మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో వారసత్వం సర్వసాధారణం. తాతలు తండ్రులు స్టార్స్ గా రాణిస్తే వాళ్ళ వారసులం అంటూ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి తమ నటనతో మంచి గుర్తింపు సంపాదించుకుని స్టార్ హీరోస్ గా ఇండస్ట్రీని ఏలుతున్న వాళ్ళు ఎందరో ఉన్నారు. అలాంటి కోవలోకే వస్తాడు మన ప్రిన్స్ మహేష్ బాబు. స్టార్ హీరోగా Tollywood ఇండస్ట్రీని తన నటనతోనూ తన హ్యాండ్సమ్ లుక్స్ తోనూ ఇప్పటి యంగ్ జనరేషన్ కి గట్టి పోటాపోటీనిస్తూ ఎంతో ఇన్స్పైరింగ్ గా ఉన్నారు. కేవలం హీరోగా వెండితెర మీద అలరించడం మాత్రమే కాకుండా మహేష్ బాబు ఫౌండేషన్ ద్వారా ఎందరో జీవితాల్లో, ముఖ్యంగా ఎంతో మంది చిన్నపిల్లల జీవితాల్లో వెలుగులను నింపుతూ రియల్ హీరో మాత్రమే కాదు రియల్ హీరో అనే ప్రశంసలు అందుకుంటున్నారు మన స్టార్ హీరో అయిన మహేష్ బాబు. అయితే మరి అలాంటి మహేష్ బాబు గారి వ్యక్తిగత జీవితాన్ని కనిపిస్తే మరి కృష్ణ గారి కొడుకుగా ఇండస్ట్రీలోకి అడుగు పెడితే మరి మహేష్ బాబు గారి వారసులు ఇండస్ట్రీలోకి రాబోతున్నారా అంటే ఇద్దరు పిల్లలు కూడా ఇండస్ట్రీలోకి వస్తాము, మాకు యాక్టింగ్ అంటే ఇష్టమని ఎవరిని అడిగిన సందర్భాల్లో వాళ్ళు చెప్పుకొచ్చిన వాళ్ళే. ఇక సితార ఇప్పటికే బ్రాండ్ అంబాసిడర్ గా మారిపోవడం, సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ గా కనిపిస్తుంది. తన సొంత యూట్యూబ్ ద్వారా, ఇన్స్టా రీల్స్ ద్వారా, డాన్స్ ద్వారా, యాడ్ ప్రమోషన్స్ లోను రీసెంట్ గా తన తండ్రితో కలిసి ఓ యాడ్ ప్రమోషన్ లో కనిపించి అందరినీ మరింతగా ఆకట్టుకునేలా చేసింది. మరో పక్క చూసుకున్నట్లయితే గౌతమ్ ఘట్టమనేని. గౌతమ్ ఘట్టమనేని చిన్నప్పుడే చైల్డ్ ఆర్టిస్ట్ గా తన తండ్రితో కలిసి వన్ నేనొక్కడి సినిమాలో కనిపించాడు. పైగా తనకి కూడా యాక్టర్ అవ్వాలన్నదే తన కోరిక. దానికి తగ్గట్టుగానే ప్లస్ టూ వరకు చదువుకున్న గౌతమ్ ఆ తర్వాత న్యూయార్క్ టిస్ ఆర్ట్ స్కూల్ యూనివర్సిటీలో జాయిన్ అయి యాక్టింగ్ స్కిల్స్ లో ట్రైనింగ్ తీసుకుంటున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇప్పటికే గౌతమ్ యాక్టింగ్ స్కిల్స్ కి సంబంధించిన ఎన్నో రకరకాల వీడియోలు, తన యాక్టింగ్ స్కూల్లో ఉన్న కొన్ని సోలో డ్రామాల ద్వారా గౌతమ్ యాక్టింగ్ లో మంచి శిక్షణ సంపాదించుకుంటున్నాడు అన్న టాక్ వచ్చింది. మరి ఇలాంటి నేపథ్యంలోనే రీసెంట్ గా గౌతమ్ ఘట్టమనేనికి సంబంధించిన ఇంకొక విషయం ఇప్పుడు అందరినీ నోరెళ్లబెట్టేలా చేసింది. అదేంటి అంటే న్యూయార్క్ యూనివర్సిటీలో ట్రైనింగ్ తీసుకుంటున్న గౌతమ్ రీసెంట్ గా తన ఫ్రెండ్ తో కలిసి ఒక షార్ట్ ఫిలిం లో నటించాడు. ఇక ఆ షార్ట్ ఫిలింలో గౌతమ్ ఇంటెన్స్ యాక్టింగ్ స్కిల్స్ ని చూసి ప్రతి ఒక్కళ్ళు ముక్కున వేలేసుకుంటున్న వాళ్ళే. ఇక ఈ షార్ట్ ఫిలింలో గౌతమ్ పెద్దగా మాట్లాడకపోవడం, కేవలం కంటి చూపుతోనూ మరియు సైగలతోనూ తన యాక్టింగ్ పర్ఫార్మెన్స్ ని అందరికీ పరిచయం చేశాడు. ఒక అమ్మాయితో క్యాండిల్ లైట్ డిన్నర్ కు వెళ్ళడం, ఇక ఆ అమ్మాయి మాట్లాడుతూ ఉంటే గౌతమ్ చూపించే రకరకాల ఎక్స్ప్రెషన్స్, ఒకేసారి అన్ని హావభావాలని చాలా ఇంటెన్స్డ్ లుక్స్ తో అతడు పలికిస్తూ ఉంటే ఆ వీడియో ఇప్పుడు రీసెంట్ గా వెలుగులోకి వచ్చి ప్రతి ఒక్కరిని షాక్ కి గురిచేసింది. గౌతమ్లోని యాక్టింగ్ స్కిల్స్ ని చూసి ఇక తొందరలోనే గౌతమ్ మనకి వెండితెర మీద హీరోగా కనిపించబోతున్నాడు, మహేష్ బాబును మించిన హీరో అవుతాడు, ఘట్టమనేని తరువాత తరం వారసుడు అని అనుకుంటున్నారు.
మరి రీసెంట్ గా గౌతమ్ తన స్కూల్లో నటించిన ఓ షార్ట్ ఫిల్మ్ కి సంబంధించిన వీడియో వెలుగులోకి రావడం ఇప్పుడు అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. అదండి అసలు సంగతి. మరి అలా మొత్తానికి ప్రిన్స్ మహేష్ బాబు గారి కొడుకు గౌతమ్ ఘట్టమనేని తన యాక్టింగ్ స్కిల్స్ తో నటనలో ఆరితేరుతున్నాడు ట్రైనింగ్ తీసుకుంటూనే. ఇలాంటి నేపథ్యంలోనే ఓ షార్ట్ ఫిలిం ద్వారా గౌతమ్ నటనకు సంబంధించిన ఈ వీడియో ఇప్పుడు వెలుగులోకి వచ్చి తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.